నేడు విడుదలైన పదవ తరగతి పరీక్ష ఫలితాలలో బాష్యం విద్యా సంస్థ సత్తా చాటాయని బాష్యం సంస్థ ప్రతినిధి రామకృష్ణ కర్నూలులో తెలిపారు. ఆరు వందల బై ఆరు వందల మార్కులు వై నిహంజని సాధించి రాష్ట్రం స్థాయిలో మొదటి స్థానంలో నిలిచిందన్నారు. రాయలసీమ జోన్లో ప్రియా జోషిని ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు, కర్నూలు జిల్లాలో ఐదు వందల తొంభై ఏడు, ఐదు వందల తొంభై మూడు మార్కులు తమ విద్యార్థులు సాధించారని రామకృష్ణ తెలిపారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను వారి తల్లిదండ్రులను బాష్యం పాఠశాలలో సన్మానించారు. బాష్యం విద్యా సంస్థలో అన్ని బ్రాంచ్ సగటున ఐదు వందల మార్కులకు ఎక్కువగా సాధించడం హర్షదగ్గ విషయమని అన్నారు. ఇంతటి ఘనత విజయానికి కారణమైన ఉపాధ్యాయులకు అభినందనలు తెలిపారు.
డౌన్ చేయరా నీ మా పిల్లలు ఏమైనా అనుకుంటాను కదా.
ఓకే.
నేను ఫోన్ చేస్తా, ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను.
రైట్.
అన్నా నమస్తే.
Okay sir.
స్టేడియంలో ఉన్నా, ఒక ఐదు నిమిషాలు టైం వస్తాను. ఒక ఐదు నిమిషాలు భాష
Kurnool to Ajit.
అన్నా.
Right sir.
From Kurnool three. From K four Swati, Shweta, Likhita from K four branch.
So ఈరోజు ప్యాక్ చేసి మాట్లాడతాం. ఈరోజు విడుదల చేసిన S S C two thousand twenty five ఫలితాలలో బాష్యం అగ్రస్థానంలో ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన విద్యార్థులు, అలానే విద్యార్థుల తల్లిదండ్రులు మరియు వెల్విషర్సు, అలానే పాత్రికేయులకు నమస్కారములండి. ఈరోజు విడుదల చేసిన టెన్త్ క్లాసు రిజల్ట్స్లో ఆరు వందలకి ఆరు వందల మార్కులతో బాష్యం ప్రభంజనం సృష్టించింది. ఆరు వందల మార్కులు వై నిహాంజని ఆరు వందలకి ఆరు వందల మార్కులు సాధించింది. అలానే రాయలసీమ జోన్లో ప్రియ జోషిని ఫైవ్ హండ్రెడ్ నైంటీ ఎయిట్ మార్క్స్తో మా రాయలసీమ జోను హయ్యెస్ట్ మార్కు తీసుకురావడం జరిగింది. అలానే కర్నూలు topper Harshit Varma five hundred ninety three మార్క్స్తో కర్నూలు town top. అలానే కర్నూలు డిస్టిక్ ఆదోని నుంచి ఫైవ్ హండ్రెడ్ నైంటీ సెవెన్ మార్క్స్తో అలానే కర్నూలు డిస్టిక్ టాప్ మార్క్స్ రావడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఆల్ స్టేట్లో కానీ అలానే డిస్టిక్ లెవెల్లో అన్ని చోట్ల కూడా మంచి మార్కులు మా విద్యార్థులు సాధించారు. సో ఇంతటి మంచి ఫలితాలను సాధించడానికి మా బాష్యం విద్యా సంస్థల చైర్మన్ బాష్యం రామకృష్ణ గారు, అలానే వైస్ చైర్మన్ బాష్యం హనుమంతరావు గారు విజన్. మరి.
విధంగా మేము ప్రణాళిక వేసుకొని ముందుగా తీసుకెళ్ళాం. అలా ఏదైతే మేము ప్రణాళిక వేసుకొని తీసుకెళ్ళామో అలానే మా దగ్గర చదివిన ప్రతి స్టూడెంట్ కూడా ఐదు వందల మార్కులు ఎబో వచ్చాయండి. సో దీనికి ఎంతో సపోర్ట్ చేసిన పేరెంట్స్కి, అలానే టీచింగ్ స్టాఫ్కి, అలానే ఎంతో కష్టపడి చదివిన విద్యార్థులందరికీ కూడా I congratulations. Shravan Kumar, C O campus principal, Kurnool.
ఈరోజు రిలీజ్ అయినటువంటి టెన్త్ క్లాస్ రిజ రిజల్ట్లో మా బాష్యం విద్యా సంస్థల నుండి maths hundred out of hundred sixty nine మెంబర్స్కి రావడం జరిగింది. అలానే సైన్స్లో hundred out of hundred fifty members, సోషల్లో thirty five మెంబర్స్కి హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ రావడం జరిగింది. పిల్లలందరూ ఇన్ని మంచి మార్క్స్ సాధించడానికి మా బాష్యం విద్యా సంస్థల యొక్క director, chairman and C E O Anil Kumar గారు వారు ఇచ్చినటువంటి డైరెక్షన్లో మా విద్యార్థులు ఈ మార్క్స్ సాధించినందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. దీన్ని సపోర్ట్ చేసినటువంటి మా పేరెంట్స్ అందరికి కూడా మా బాష్యం విద్యా సంస్థల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. Thank you అండి. Ram Prasad, Kurnool to principal.
Parent.